నమస్తే, welcome to gossips garage. విభజన జరిగి 11 ఏళ్లు, నవ్యాంధ్రకు కొత్త రాజధానిగా అమరావతిని డిసైడ్ చేసి కూడా 10 ఏళ్లవుతోంది. అయినా ఇంకా రాజధాని పైన డౌట్స్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. మళ్లీ భూములు ఇచ్చేందుకు రైతులు ఓకే చెప్తున్నారు, బట్ వన్ కండిషన్ అంటున్నారు. రాజధానికి రాజముద్ర తెచ్చి మాట్లాడండి అంటూ ఏపీ సర్కార్ పైన ఒత్తిడి తెస్తున్నారు. అమరావతి రైతుల కోరికను కేంద్రం నెరవేర్చబోతోందా? క్యాపిటల్ కు రాజముద్ర కోసం ఏపీ సర్కార్ చేస్తున్న ప్రయత్నాలేంటి?
రాజధానికి రాజముద్ర లైన్ క్లియర్ అయినట్లేనా? అమరావతికి గెజిట్ ఇచ్చేందుకు కేంద్రం ఓకే చెప్పిందా? రాబోయే పార్లమెంట్ సెషన్లో అమరావతి బిల్లు పెట్టబోతున్నారా? రాజముద్ర పడితే అమరావతి ఫ్యూచర్కు ఢోకా ఉండదా? ఏపీ రాజధాని అమరావతి అంతవరకు క్లారిటీ ఉంది. కానీ భవిష్యత్తులో మార్పులు చేర్పులు జరగబోవన్న నమ్మకమేంటి? ఇదే అమరావతి రైతుల టెన్షన్. ఈ డౌట్ తోనే రాజధాని రైతులు ఓ కండిషన్ పెడుతున్నారు. రాజధానిని మరో చోటకు మారిస్తే తాము భూములిచ్చి ఏం లాభమనే వాదన తెర మీదకు తెస్తున్నారు. అమరావతే రాజధాని అని కేంద్రంతో రాజముద్ర వేయించండి, అవసరమైతే ఇంకా భూములు తీసుకోండి, నో ఆబ్జెక్షన్, కానీ వన్ కండిషన్ అంటూ గెజిట్ కోసం పట్టుబడుతున్నారు. రాజధాని ఏరియాలో మంత్రి నారాయణతో పాటు ఎవరు పర్యటించినా గెజిట్ కోసం డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఏపీ ప్రభుత్వం అధికారులు రాజధానికి గెజిట్ తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వంలోని ఉన్నతాధికారులను కలిసి విజ్ఞప్తి చేశారు. అటు కూటమి సర్కారు కూడా పొలిటికల్ లాబీయింగ్ చేసిందని అంటున్నారు. కేంద్రంలో ఎన్డీఏ సర్కారులో కీలకంగా ఉన్న టీడీపీ అలయన్స్ పార్టీలు అమరావతికి రాజముద్ర వేయించేందుకు ఎప్పటి నుంచో పావులు కదుపుతున్నారు. ఇప్పటికే కేంద్ర హోంమంత్రి అమిత్ షా దృష్టిలో పెట్టిన చంద్రబాబు రాబోయే పార్లమెంట్ సెషన్లో బిల్లు పాస్ చేయించేలా కేంద్ర పెద్దలను ఒప్పిస్తున్నట్లు టాక్. కేంద్రం ఇప్పటికే అమరావతికి ఆర్థికంగా తోడ్పాటు అందిస్తోంది. రాజధాని నిర్మాణానికి గ్రాంట్ ఇవ్వడంతో పాటు లోన్ తెచ్చుకోవడానికి కూడా ఒప్పుకుంది. ఇదే సమయంలో అమరావతి రైతుల కోరిక ప్రకారం కేంద్రం కీలక బిల్లుకు ఆమోదం తెలిపేందుకు రెడీ అవుతోందన్న ప్రచారం జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని అధికారికంగా ధృవీకరించే గెజిట్ బిల్లు పార్లమెంటులో ఆమోదం దిశగా కసరత్తు జరుగుతోందట. త్వరలో జరిగే పార్లమెంటు వింటర్ సెషన్లో అమరావతి రాజధాని బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చెప్తున్నారు.
ఈ బిల్లు కోసం ఇప్పటికే కొంత ప్రాసెస్ పూర్తి చేసి పెట్టారని, కేంద్ర హోంశాఖలో కూడా ఫైల్ క్లియర్ అయిందని, న్యాయశాఖలో పరిశీలనలో ఉన్నట్లు కూటమి వర్గాల టాక్. పార్లమెంటులో బిల్లు పాసై కేంద్రం గెజెట్ ఇస్తే ఏపీ రాజధానిగా అమరావతికి రాజముద్ర పడే అవకాశం ఉంటుంది. ఇందుకోసమే ఏపీ ప్రభుత్వం, సిఆర్డీఏ అధికారులు సీరియస్ ప్రయత్నాలు చేస్తున్నారట. రాజముద్ర పడకపోతే ప్రభుత్వాలు మారినప్పుడల్లా రాజధానిపై డైలమా కొనసాగుతోందని అమరావతి రైతులకు బెంగపట్టుకుంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని నిర్మాణ పనులు స్పీడ్ అందుకున్నాయి. కానీ అమరావతిపై అనుమానాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ప్రభుత్వం మారితే అమరావతినే కంటిన్యూ చేస్తారో లేదో అని సజ్జల చెప్పినట్లు ట్విన్ సిటీస్ అంటూ మరో చోట నిర్మాణాలు చేపడతారేమోనన్న డౌట్స్ రైతులను వెంటాడుతున్నాయి. 2014లో ఏపీలో అధికారంలోకి వచ్చిన టీడీపీ అప్పట్లోనే అమరావతిని రాజధానిగా ప్రకటించింది. అలా 2019 దాకా టీడీపీ రాజధాని కోసం డిజైన్లు ప్లాన్ చేస్తూ పోయింది. ఇంతలో ఎన్నికలు వచ్చి టీడీపీ ఓటమి పాలై వైసీపీ అధికారంలోకి వచ్చింది. అయితే వైసీపీ వస్తూనే మూడు రాజధానుల పాటను పాడింది. 5 ఏళ్ల పాటు మూడు రాజధానుల విషయం ఒక్క అడుగు ముందుకు సాగకపోయినా అమరావతిని మాత్రం పాడు పెట్టేశారు అన్నది పబ్లిక్ వాయిస్. తిరిగి 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకనే రాజధానికి కదలిక వచ్చింది. ప్రస్తుతం మౌలిక సదుపాయాలు, ఆఫీసర్ల బిల్డింగులు, ఇతర నిర్మాణ పనులు చకచక జరుగుతున్నాయి. అయితే రైతులను కలవరపెడుతున్నది మాత్రం రాజముద్రే. అమరావతి రాజధానిని గుర్తిస్తూ పార్లమెంటులో విభజన చట్టానికి సవరణ తెస్తూ ఆమోదం తెలపాలి. ఆ తర్వాత రాష్ట్రపతి సంతకంతో గెజిట్ రిలీజ్ అయితే రాజముద్ర పడ్డట్లు. అయితే దేశంలో ఏ రాజధానికి కూడా గెజిట్ నోటిఫికేషన్ అనేది ఇవ్వలేదని, అలా ప్రత్యేకంగా గుర్తించాల్సిన అవసరం లేదని, రాజధాని అనేది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయమని సెంట్రల్ గవర్నమెంటులోని అధికారులు చెప్తున్నారట. ప్రజల్లో ఉన్న అయోమయానికి చెక్ పెట్టడంతో పాటు ఇన్వెస్టర్ల నమ్మకం కోసమైనా అమరావతికి చట్టబద్ధత కల్పించాలని ఏపీ సర్కార్ ప్రతిపాదనలు పెట్టిందట. దీంతో ఒక నోటు తయారు చేసి కేంద్ర క్యాబినెట్కు పంపించినట్లు తెలుస్తోంది. కేంద్ర మంత్రివర్గం ఆమోదముద్ర తెలిపిన ఫైల్ న్యాయశాఖ పరిశీలనలో ఉన్నట్లు చెబుతున్నారు. డిసెంబర్లో జరిగే పార్లమెంట్ సమావేశాల్లో అమరావతి బిల్లు చర్చకు రాబోతోందట. ఇదే జరిగితే అమరావతికి చట్టబద్ధత కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రకటన విడుదల చేసే అవకాశం ఉంది.